YouTube channel viewers అందరికీ నమస్సుమాంజలు తెలియజేస్తున్నానండి. సరదాగా కొన్ని అన్ని వెరైటీస్ మంగళగిరి కొంచెం ఎక్కువ శారీస్తో మీ ముందుకి వచ్చింది రాధమ్మ. నేను నవ్వుతుంటేనే బాగుంటుందంట వీడియో. ఎక్కువ మంది పర్సనల్గా కూడా మెసేజెస్ పెట్టేసి అమ్మ నవ్వకుండా చేయొద్దన్నారు. మనసుకి ఎంతో ఆనందం అనిపిస్తూ మీ ప్రేమకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈరోజు నేను కట్టుకున్నది కూడా మంగళగిరి డిజిటల్ ప్రింట్ అండి. యాక్చువల్గా నిజానికండి లాస్ట్ మంగళగిరి శారీస్ వీడియోలో ఒక కాఫీ కలరు ఈ ప్యారెట్ గ్రీన్ శారీ ఒకటి చూపించడం జరిగింది. మొత్తం ఒక 15-20 మంది దాకా అదే శారీ అడిగారు. నేను ధైర్యం చేసి అమ్మలేకపోయానండి. ఎందుకంటే అది అసలు వీడియోలో ఒక రేంజ్లో కనిపించేస్తుంది. ఆ షైనింగ్ కానీ బయట కంటే వీడియోలో ఎక్కువ కనిపించింది. మళ్ళీ అంత ఎక్స్పెక్ట్ చేసుకుని తీసుకొచ్చుకుందాకా అండి, అయ్యో రాధమ్మ ఏంటి ఇలాంటి చీర ఇచ్చింది అనుకుంటారేమో. చాలా క్యాజువల్ వేర్ అండి ఇది, జస్ట్ ఇంట్లో కట్టుకోవడానికి ఉండి ఇలా ఉంటే ఒక చీర అంతే. డిజిటల్ ప్రింట్స్ అయితే చాలా కలర్స్ ఉన్నాయి, కానీ ధైర్యంగా నేనే తేలేకపోయాను. ఎందుకంటే ఎంత వాళ్ళు వెనక్కి తీసేసుకుంటున్నా వాళ్ళని ఇబ్బంది పెట్టినట్టే కదా. అందుకని సరదాగా నాకు నచ్చిన వరకు కొన్ని చీరలు తీసుకొచ్చాను. ఆ చీరలు ముందుగా ప్రింట్స్ చూపించేస్తానండి. ఇది మంగళగిరి ప్రింట్ అండి. ఇది కంచి బోర్డరు. ఎవరో సరిగ్గా చూపించట్లేదని మొత్తుకుంటుందండి. ఆమెను ఏ విధంగా బయటకు లాగేద్దామన్నా ఇంకో పక్క నుంచి వచ్చేసి పెడుతుంది కమెంట్స్. నాకు చూపించడం రాలేదు, నేర్చుకుందామని ట్రై చేస్తున్నాను. బాగా చూపిస్తున్నానండి <laughs> కదా. రాధమ్మ అంటే ఇంతే. మొన్న షాప్కి వెళ్ళినప్పుడు మంగళగిరిలో మన ఛానల్ ఫ్యాన్స్ ఎంతో అపురూపంగా నాతో పిక్స్ తీయించుకున్నారు. ఇది పళ్ళు ఏమో లైన్స్ వచ్చిందండి. శారీ మొత్తం ప్రింట్ వచ్చింది. బ్లౌజ్ ఏమో ప్యారెట్ గ్రీన్ వచ్చింది. ప్యారెట్ గ్రీన్ అండి పక్కగా. ఇది చిలుక పచ్చ అంతే. ఇది డార్క్ ఆనియన్ పింక్ అండి. ఇది పింక్, ఆరెంజ్ మిక్సింగ్ పింక్ ఇది. సో ఈ చీర ఎవరికైనా నచ్చినట్లయితే ఇదే సందర్భంగా కాస్ట్లు నేను ఇప్పటి వరకు ఎప్పుడు అండి సరదాగా చెప్తున్నాను, చీర నచ్చింది అంటే కొనుక్కొచ్చుకుంటమే తప్పితే బిల్ అంతా వేసేసిన తర్వాత నాకు స్పెషల్గా వాళ్ళే నేను అడగనని తెలిసి డిస్కౌంట్లు వాళ్ళే వేసేసి ఇచ్చేస్తారు. కంకుటల్లో కానీ చందనలో కానీ నేను రెగ్యులర్గా వెళ్ళే షోరూమ్స్ అందరూ కూడా నాకు కొంచెం కాస్ట్ లేదండి, నేను కనుక్కుని మీకు మెన్షన్ చేపిస్తాను. Yes, here it is 2700 అండి ఈ శారీ. ఓకేనా? నేను ఇలా చెప్పేస్తే ఇది కొంచెం కొంతమందికి ఇబ్బంది, కొంతమందికి నాకు ఇబ్బంది ఉండదు. ఎందుకంటే ఈ రేటు ఈ చీర ఉంది అంటే మీరు నలుగురు ఐదుగురు ని కనుక్కుని ఇది నా దగ్గర మీకు నచ్చుతుంది కొనుక్కోగలను అనుకుంటే కొనుక్కుంటారు, లేదంటే నాకు మెసేజ్ చేయరు. మీకు టైం వేస్ట్ ఉండదు, నాకు టైం వేస్ట్ ఉండదు. పక్కగా క్లియర్గా కాస్ట్ మెన్షన్ చేస్తే. ఇంకొకటి, నేను ఎక్కువగా ధైర్యంగా ఇంత ముందుకి ఇంత క్లియర్గా చెప్తున్నాను అంటే పక్కగా ఫిక్స్ అయిపోయిన రేట్ అండి. ఇంకా దీనిలో బార్గెనింగ్స్ అవి ఉండవు అని చెప్పేసి తెలియచేస్తున్నానండి. ఇంకొకటి 4200. అసలు ఈ కలర్ చూడండి, ముట్టుకోవడానికి కూడా ప్యారెట్, పక్కా ప్యారెట్ గ్రీన్ అండి. ఇంకా అది కొంచెం డార్క్ కలర్ వచ్చింది. ఇది మాత్రం లైట్ రేడియం కలర్ అండి. దీనికి నేనే మ్యాచ్ చేశాను. కొంతమంది మీరే మ్యాచ్ చేసి పెట్టేయండి అమ్మ బ్లౌజులు అంటున్నారు, కొంతమంది బ్లౌజులు తీసుకోవట్లేదు. అందుకని మనం తీసుకొచ్చిన బ్లౌజులన్నీ అలాగే ఉన్నాయి. నాకు వాటిని ఇవ్వటం ఇష్టం లేక బాగా నచ్చేసినాయి నాకు. చూసారా, ఇందులోంచి బోర్డర్ కూడా తీసుకుని వేసుకోకర్లేదు, అంత పక్కాగా మ్యాచ్ అయిపోయింది. వైలెట్ కలర్ ఎవరికైనా నచ్చినట్లయితే పిక్ తీసి పెట్టండి. బ్లౌజ్ లేకపోయినా ఇచ్చేస్తాను, మీరు తీసుకోకపోతే ఎవరు నేను కుట్టించుకుని మీ ముందుకు వచ్చేస్తాను. మంగళగిరిలో విపరీతంగా కొనేసుకుంటున్నాను అనమాట ఇప్పుడు. ఇది 4200 ఓన్లీ శారీ కాస్ట్ అండి. బ్లౌజు 750 అండి. మీకు 5000 అవుతుంది. ఇలా రెండు కలిపి విడిగా కావాలన్నా కూడా మీరు మెసేజ్ చేయండి. ఇదొకటండి, రెడ్ పిచ్చి రాదమ్మ. ఎవరో పెట్టారు, అమ్మకి రెడ్ కాదు గ్రీన్ అంటే ఇష్టమో ఎల్లో అంటే ఇష్టమో, నాకు అన్ని గ్రీన్ కొంటదని. అమ్మ అసలు సర్వవర్ణమయ్యి కదా, అన్ని వర్ణాలు అమ్మవే. అమ్మకి కలర్ ఇష్టం అని ఎలా చెప్పగలుగుతాం? అన్ని కలర్స్ అమ్మకి ఇష్టమే, కానీ నాకు రెడ్ ఇష్టం అని నాకు చిన్నప్పటి నుంచి అర్థమైంది. ఇది రెడ్ అండి, దీనికి ఇది మ్యాచ్ చేశాను. ఇది కూడా మనం పాత బ్లౌజులు చూపించాను కదా, అందులో చాలా మంది తీసుకోలేదు. సో ఇవి ఉన్న వాటికి ఇందులోంచి నచ్చితే ఈ రెడ్ మాత్రం బోర్డర్ తీసుకుని వేసుకుంటేనే ఇది హైలైట్ అవుతుంది. లేదు చీర ఒకటి అన్నా కూడా ఇచ్చేస్తాను. ఇవన్నీ ప్యూర్ పట్లండి. ఇగో అసలు మడతలు కూడా ముట్టుకోవడానికి కూడా నాకు ఇది 2800 అండి. రెడ్ సారీ 2800. ఆ పట్టుకి ఈ పట్టుకి తేడా చూసారా, రెండు కూడా ఒక్కటే డిజైన్ ఒకటే మోడల్. కానీ ఇది 3700 చెప్పాను, 4700, 4200. ఇది 4000. ఇది కొంచెం స్మూత్గా వచ్చింది, ఇది కొంచెం రఫ్గా వచ్చింది, ఇది తక్కువ రేటు. ఇంత వేరియేషన్ ఉందంటే ఇదే చీర మీకు కనిపిస్తూ ఉంటుంది మార్కెట్లో, అందరి చేతుల్లో. వాళ్ళు 1000 రూపాయలకో 2000కో ఇచ్చేస్తారు, రాధం దగ్గర 4000 ఉంటాయి. ఎందుకంటే క్లాత్ వేరియేషన్. కొంచెం కలర్ నచ్చితేనే కొంచెం తక్కువకి వెళ్ళాను. ఈసారి సెకండ్ వెరైటీలు కూడా తీసుకున్నాను, ఎందుకంటే ఆ కలర్లో మనకి క్వాలిటీ వేరే కావాల్సినవి రాలేదు. ఇది కూడా పట్టేనండి. ఇదేంటి, ఇది కూడా మ్యాచ్ చేసినట్టున్నాను.
దీనికి మనం బోర్డర్స్ వేసుకోవాలి. ఇంకా శారీ అంతా ప్లెయిన్ కదా, ఇంకా ఓపెన్ చేయటం ఎందుకన్నట్టు నేను ఓపెన్ చేయటం లేదు. ఇదిగోండి రేడియం పింక్, ఈ పింక్ బ్లూ పింక్ ఫ్లవర్స్ తోటి ఈ బోర్డర్స్ వేసుకుంటే, ఇది మనకి బోర్డర్స్ రాకుండా ఉంటే కనుక 550 ఎంత పడుతుంది, 650 పడింది. బ్లౌజ్ 650. సారీ ఇందులో వేరియేషన్స్ చాలా ఉన్నాయండి, అందుకనే 3200 అండి. ఇది 3200 అండి. ఇవి ఇలాగే కనిపిస్తున్నాయి కానీ కాస్ట్లు తేడా వస్తున్నాయి. సరే, ఇదొక చీర, ఇదొక బ్లౌజ్. ఇది ఎక్కువ మంది అడిగితే లేవని చెప్పాను, ఇంకొకటి అవైలబుల్ వచ్చిందండి, తీసేసుకున్నాను. ఇది మాత్రం పాతది బ్లౌజు. ఇది ఎవరికైనా నచ్చినట్లయితే, ఇది యాక్చువల్గా నేను రెడ్ ఇంకొకటి ఉంటుంది, అయితే ఇది ఎవరో పక్కన పెట్టింది వచ్చేసింది, పర్వాలేదు ఏదైనా రెడ్డేగా. ఇదిగో నేను ఎలా చూపించేస్తున్నాను, ఇదిగో చూడండి. అసలు ఈ బ్లౌజ్ వేసేసరికి అసలు చీర ప్లెయిన్ చీరలు యాక్చువల్గా ఇది ఆర్డర్ అండి, ఎవరో ఒక మేడం పంపించమంటే తెప్పించాను, ఆవిడకి పంపించేసాను కూడా యాక్చువల్గా. ఇది ప్లెయిన్ పైన కింద బోర్డర్స్. సారీ నేను యాక్చువల్గా 2800 అండి sari with blouse. Only sari 2300 అండి. డిజిటల్ ప్రింట్స్ అండి, అడుగుతున్నారు కానీ తేయడానికి ధైర్యం సరిపోవట్లేదు నాకు. తీసుకొచ్చిన చీరలు మళ్ళీ పంపించేయటం, వాళ్ళ దగ్గర మోసుకెళ్ళి వాళ్ళకి ఇచ్చి, లేదంటే వాళ్ళు పోస్ట్లో పంపించండి మేడం అంటున్నారు. నాకు అలా నచ్చక. చాలా బాగుందండి చీర. మరి వీడియోలో ఎలా పడుతుందో తెలియదు కానీ ఇప్పుడు నేను కట్టుకున్నది పిక్చరైజేషన్లో ఎలా అయినా రెడ్లు అట్రాక్టివ్గా వస్తాయి కదా, చాలా బాగుంది నేను కట్టుకున్నది కూడా. ఇది కూడా అలాగే చాలా బాగుంటుంది. ఇంకా అసలు చెప్పడానికి అసలు పళ్ళులు విడిగా అడుగుతున్నారు, బ్లౌజ్ ఇలా ఇచ్చారండి. ఇంక వీటికి బ్లౌజులు తీసుకోలేదు నేను, ఎందుకంటే నీట్గా ఇదే బ్లౌజ్ వేసుకుంటే బాగుంటుంది. ఇది పళ్ళు అంతా లైన్స్, శారీ అంతా నా వీడియోలో నేను చూస్తున్నాను కదా, సేమ్ క్లారిటీ సేమ్ కలర్స్ వచ్చేస్తున్నాయి. మరి మన మొబైల్ని బట్టి మన టీవీని బట్టి ఇక్కడ కనిపిస్తాయేమో, నా వరకు మా ఇంట్లో వరకు అన్ని మొబైల్స్లోని కరెక్ట్గా వచ్చేస్తున్నాయి. అందుకనే నేను ఇంకా ధైర్యంగా ఇదే కలర్ మెన్షన్ చేయటం లేదు మీకు. ఇది సిమెంట్ కలరు, మస్టర్డ్ ఎల్లో అండి, మస్టర్డ్ ఎల్లో డిజిటల్ ప్రింట్స్ ఇవి కూడా. పళ్ళు అంతా ప్రింట్ వచ్చింది. బ్లౌజ్ ఏమో బ్లౌజ్ ఇలా ఇచ్చారండి. చిన్న ప్రింట్ కదా, వాళ్ళకి నచ్చినట్టు వేసేస్తున్నారు. మనం కావాల్సినట్టు వేయరంటండి, వాళ్ళకి నచ్చినట్టే వేస్తారంట. నేను కొన్ని కొన్ని డిజైన్స్ చెప్పాను, ఇలా వేయచ్చు కదా అని. లేదు మేడం మనం చెప్పినట్టు వినరు, వాళ్ళ దగ్గర ఉన్నవి వేసేస్తారన్నారు. అయినా ఇచ్చాను, ఇంకా రాలేదు మనకు ఆ చీరలు, ప్రింట్కి ఇచ్చాను నేను నా ఐడియా ప్రకారం, వాళ్ళ ఇష్ట ప్రకారం. ఇదండి చీర అంతా వైట్ చెక్స్ లాగా క్రాస్ డిజైన్స్ చెక్స్ వచ్చినాయి వైట్ లైన్స్ తోటి. Yellow with cement colour sari, pallu only, blouse ఏమో చిన్న ఫ్లవర్ వచ్చింది. సో ఎవరికైనా నచ్చినట్లయితే ఫోటో తీసి పెట్టేసేయండి. This is the second digital sari. అంతే, రెండే తీసుకున్నా, లంగావోణీలు మాత్రం ఎక్కువ తీసుకున్నా. ఇది ప్లెయిన్ శారీ అండి. 2300 ప్లస్ ఆప్షన్స్ ఉన్నట్టున్నాయి. ఇది 850 అండి. ఇది నేను మ్యాచ్ చేసినవి, వాళ్ళు కొన్ని మ్యాచ్ చేసిస్తే నేను కొన్ని మ్యాచ్ చేస్తున్నా. మొత్తం లక్స్ గ్రీన్ లైన్స్ అండి, శారీ మొత్తం లైన్స్. బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చేస్తారు దీనికి, వైలెట్ ప్లెయిన్ బ్లౌజ్. ఈ శారీ ఎవరికైనా నచ్చినట్లయితే ఇది ఒక కలర్ అండి. దీనికి కూడా ఆరెంజ్ కలర్, మొత్తం ప్లెయిన్ ఆరెంజ్ కలర్. ఇలా ఫ్లవర్స్ వచ్చింది కదా, ఇది బాగుంటుందని దీనికోసం తీసుకొచ్చాను నేను. ఈ బ్లౌజులు ఉండిపోయినాయి కదా, సో ఇవి 2000, అన్నీ ఒకటే కాస్ట్ ఉండట్లేదు, కొంచెం తేడాలు వస్తున్నాయి. 2300. ఇది మీ రేట్ తప్పు ఉందేమో అని డౌట్గా ఉంది, నేను చెక్ చేసి చెప్తాను. ఇది 1300 ఉంది, కానీ ఇది ప్లెయిన్ చీర కొంచెం రేట్ ఎక్కువ కదా. 1300కి వచ్చేస్తే ఇచ్చేస్తాను, కానీ 2300 అయి ఉంటుంది, తప్పేస్తుంటారు రేటు. ఇదండి మంచి మ్యాంగో ఎల్లో, బంగినపల్లి మామిడి పండు కలర్ కదా, మంచి కలర్ అన్నమాట. దీనికి మనం అప్పుడు తెచ్చిన బ్లౌజులు ఉండిపోయినాయి కదా, వాటి కోసం స్పెషల్గా తెచ్చాను కొన్ని కలర్స్ చూస్ చేసుకుని ఈ బ్లౌజ్. సో ఈ చీర అంతా చూపిస్తాను. 2800, 2900 ప్లస్ 100 వేయండి నాకు నచ్చిన వాళ్ళు. ఇంకా నన్ను అడగొద్దు, మ్యాక్సిమం మెన్షన్ చేసేస్తున్నాం, బై మిస్టేక్ ఏమైనా మర్చిపోతే తప్ప. ఇది బ్లౌజ్ ప్లెయిన్ ఇస్తాడండి, ఇగో ప్లెయిన్ ఇచ్చారు. క్యాజువల్గా అలా మాట్లాడడం అలవాటు అయిపోయింది. ఇది లైన్స్ అండి.
చీర బోర్డర్లో ప్లెయిన్ ఇచ్చారండి, చెక్స్, సిల్వర్ చెక్స్ చీర అంతా. దీనికి మన ఇష్టం వచ్చినట్టు వేసేసుకోవచ్చు ఏ బ్లౌజ్ అయినా, కానీ నేను ఇది ఇలా మ్యాచ్ చేసుకున్నా. ఎవరికైనా కావాలంటే ఇది 750 are 850 ఉంటుందండి. 850 ఈ సారీ 850. ఇవి ఇక్కడ వరకు మంగళగిరి శారీస్ అండి. ఇంకా మంగళగిరి డ్రెస్సెస్ చూపిస్తా. ప్యారెట్ గ్రీన్, షైనింగ్ లేని ప్యారెట్ గ్రీన్, ఎందుకంటే షైనింగ్తో రేడియం మిక్సింగ్ లా కనిపిస్తుంది. ఇది మెహందీ కలర్ అని కూడా చెప్పచ్చు. ఇది దీనికి మ్యాచింగ్. ఇప్పుడు నేను వేసుకున్నాను కదా, తెగ నచ్చేసింది. ఇందులో చీర ఉండాలి, మరి తెచ్చేసాను అనుకున్నాను కానీ మిస్ అయింది ఎక్కడో. ఈసారి దొరికితే వాళ్ళని పంపించామని చెప్తా ఉంటే. పిచ్ why print అండి, అస్సలు చూడండి చూడండి ఎంత బాగుందో, తిరిగేసి చూపించండి అంటున్నానా, అది ఎవరితో అందుకే అంది, చూపించడం రాదు. ఏం బిజినెస్ చేస్తున్నావు అంది ఎవరితో. ఇదిగో పిచ్ why print, మధ్యలో ఆవు దూడ, మిగిలినవన్నీ lotus flowers, lotus leaves, buds. ఇంకా అసలు ఇది ఈ బ్లౌజ్ అండి, మన పాడైపోయిన పాతది అని చెప్పాను కదా, అది దీనికి ఏదో దొరికితే మ్యాచ్ అయిందని వేసుకున్నాను. ఇలా ఇది సేమ్ వేసుకునే కంటే ఇటువంటి వాటిల్లో మనం మూడు మూడు కలర్స్ లంగా ఓణీలు వేస్తున్నారు కదా, ఇది డ్రెస్సా లంగా ఓణియా ఒకసారి చెక్ చేస్తాను. ఇవి లంగా ఓణీలు వచ్చినాయి, డ్రెస్సులు వచ్చినాయి, అందుకని ఇది ఓణి చూస్తే తెలుసు. ఇది హాఫ్ శారీ అనండి. ఇందులో బ్లౌజ్ ఇస్తున్నారు, 3.5 మీటర్, 3-4 మీటర్స్ ఇస్తున్నారు. మనకి హాఫ్ మీటరే బ్లౌజ్ చిన్నపిల్లలే కాబట్టి సరిపోతుంది. సో ఇది ఎవరికైనా నచ్చినట్లయితే మీకు, లేకపోతే లలితమ్మకి, నాకు, నా కూతురికి. <laughs> నేను లంగా ఓణీలు వేసేసుకుంటానా? <laughs> నో. ఇదిగోండి డ్రెస్, ఇది చూడిదార్. ఇది కానీ ఈ గ్రీన్ వేరండి, ఇది ప్యారెట్ గ్రీన్ రేడియం మిక్సింగ్ అండి, ఇది mehndi green. A little bit difference between these two. And ఇది ఓణి, ఇది చున్నీ అండి. ఇది ఇంకా ఓపెన్ చేయటం లేదు, మొత్తం అంతా సేమ్ అదే ప్రింట్. ఇప్పుడు నేను వేసుకున్నట్టే ఇవి ఈ సారీ లాగే వస్తాయి ఇవి రెండు. సో ఇంకొకటి అసలు ఏం వచ్చేసినాయో అండి బాబోయ్, మంగళగిరిలో డిజైన్స్ అయితే సరదా వేసేస్తుంది అనమాట. ఇది కూడా లంగా ఓణి, ఇది క్రీమ్ కలర్ అండి, వైలెట్ కలర్. ఈ పైన ఎందుకు బార్డర్స్ ఇస్తున్నారు మీరంటే నేతలు అలా వచ్చేస్తున్నాయమ్మా అన్నారు. లంగా ఓణీలకి అసలు పైన మనకి అక్కర్లేదండి. ఇది బార్డర్ అండి, ఇందులోనే బ్లౌజ్ వచ్చేస్తుంది, విడిగా ఇవ్వటం లేదు. యాక్చువల్గా మా పాప కొంచెం లావుగా ఉంటది కదా, అందుకని నేను ఇది మొత్తం ఓణి పెట్టించేస్తా, లంగా కింద కుట్టించేసి ఈ ఓణి వరకు వేస్తున్నాను. బ్లౌజ్ మాత్రం నేను వేరే కుట్టిస్తున్నానండి. ఇది మన ఇష్టాన్ని బట్టి ఉంటుంది, దీని మీద నేను గ్యారంటీ ఇవ్వలేను. మా పాప లావుగా ఉండి నాకు రాలేదు, కానీ బ్లౌజులు కూడా విడిగా వచ్చేస్తున్నాయి ఇందులో. ఇది ఓణి అండి, పిచ్ why ప్రింట్లోనే ఈ బాల్స్ లాగా ఇచ్చేసి ఇదిగో ఇవి చాలా డిజైన్స్ బోల్డ్ వచ్చేస్తున్నాయి కదా ఇప్పుడు, నేను చెప్పలేను కానీ అంతలాగా. లక్స్ గ్రీన్కి సిల్వర్ కలరు ఇలా వచ్చింది. ఇది లంగావణి, ఇదొక లంగావణి. హాసినికి ఒక లంగావణి తెచ్చి దాచాను, చూపించట్లేదు. ఎవరో చెప్పారు అమ్మ అమ్మకు చూపించి, అమ్మ కట్టి ఎందుకు చూపించేస్తున్నారు మీరు, అనక ఇంక చూపించకూడదని డిసైడ్ అయిపోయి తెచ్చిన వాటిలో ఏమైనా నచ్చితే ముందు వాడికి తీసేసుకుని ఆ తర్వాత మిగిలిన పట్టుకొచ్చి సేల్ చేస్తున్నాను. మిగిలినవి కూడా వాడికి నాకే. ఇదిగో బాగుంది కదా. ఇది ఓణి అండి, ఇది ఓణి చూపిస్తాను ఒకసారి. చెక్స్ వచ్చిందండి ఓణి అంతా. అసలు ఒకసారి వెళ్ళి మోడల్ ఇంకొకసారి దొరకట్లేదు ఒక ఎత్తు అయితే, ఒకవేళ మనం మిస్ అయిపోతే మళ్ళీ ఇవి దొరకవేమో అని. ఇది చున్నీలో వచ్చిందేంట్రా, ఓణికి కూడా ఇచ్చేసాడేమో ఇలాగా చూస్తాను. ఇది లంగా ఓణి పక్కగా అని చెప్పి ఇచ్చారు. నేను లంగా ఓణి అండి, ఇది లంగా. ఇదిగో ఇంత పెద్దది ఉండదు కదా చుడిదార్ అయితే, ఇంకా ఉంది ఇది. సో ఇది లంగా, చుడిదార్ అయితే ఇంత రాదు మనకి. అది ఓణి విత్ బ్లౌజ్ ఇందులోనే వచ్చేస్తుంది. సో ఎవరికైనా నచ్చినట్లయితే ఇందులో ఒకవేళ బ్లౌజ్ సరిపోయినా నన్ను ఏం అనొద్దు, మీరు అలా అయితేనే ఇష్టమైతేనే తీసుకోండి, నేను బ్యాక్ తీసుకోండి. ఇది సిల్క్ అండి, మంగళగిరి నుంచి వచ్చింది మనకి. ఇది కలంకారీ ప్రింట్ ఎల్లో. నేను అసలు ఎందుకో నమ్మలేకపోయాను, ఇది సిల్కా ఇది సిల్కా అని 10 సార్లు అడిగాను. అసలు చూడగానే నచ్చేసింది. మస్టర్డ్ ఎల్లోకి కలంకారీ ప్రింట్. ఇది ఇదంతా పళ్ళు అండి. బ్లౌజ్ ఏమో ఇలా వచ్చింది, బ్లౌజ్ ఇలా వచ్చింది. సో ఇంక అసలు ఇది కలంకారీ ప్రింట్స్ నచ్చిన వాళ్ళకి మాత్రం ఇంకా అల్టిమేట్ చాయిస్ అన్నమాట. నాకే నచ్చేసింది. కలంకారీస్ జనరల్గా ఎందుకో ఇష్టపడని నేనే చూడగానే ఇంక అసలు ఆలోచించకుండా తీసుకొచ్చి కాటన్ ఏమో అనుకున్నా, స్మూత్గా ఉంది మంచి కాటన్ అనుకుంటే కాదమ్మా సిల్క్, ఇందులో కాటన్ వేరని చెప్పి చూపించారు. ఇంక నేను అవి తీసుకోకుండా ఇది ఒక్కటే తీసుకొచ్చాను. నిజానికి అన్నీ ఒక్కొక్కటే తీసుకొచ్చాను, ఎందుకంటే గమ్ముని ఎవరికైనా నచ్చినాయి అంటే తెప్పించవచ్చు, కానీ రేట్స్ ఉన్నాయి. ఇది 1300 అనుకుంటానండి.
1300 ఈ శారీ. ఇవి కలంకారీ ప్రింట్తో అదొక్కటే, ఇంకెక్కువ లేవు. ఇది మంగళగిరి కాటన్ అండి. ఇవి ఎక్కువ ఉన్నాయి నా దగ్గర ఇవి అయితే యాక్చువల్గా. ఇది బ్లౌజ్ అండి, బ్లౌజ్ ఇలా వచ్చింది. ఇది 2200. వైలెట్ కలరు బోర్డర్ ఇచ్చి, జెరీ బోర్డర్ ఇచ్చి ప్లెయిన్ ఇచ్చాడు. ఇదంతా శారీ మొత్తం వైలెట్ కలర్ ఫ్లవర్స్. సింథటిక్స్ కూడా అవైలబుల్ చేయాలన్న ఉద్దేశంతో సరదాగా ఈ చీర తెప్పించాను. ఇది ఎవరికైనా నచ్చినట్లయితే పళ్ళు ఇదంతా లైట్ మంచి పిస్తా కలర్లో డిజైన్ ఇచ్చాడండి, వర్క్ ఇచ్చాడు, ఎంబ్రాయిడరీ వర్క్ ఇదంతా. ఎవరికైనా నచ్చినట్లయితే ఈ సారీ 3500. ఇది కూడా యాక్చువల్గా మనకి మంగళగిరి నుంచి వచ్చింది. ఇవన్నీ మంగళగిరి నుంచి వచ్చినవే ఈ శారీస్ అన్నీ. చిట్టి చెంగావి చీరలని చిన్నప్పుడు మా అమ్మ కట్టేవారు, అవి ఇలాగే ఉండేవి. చూడగానే నచ్చింది నాకని తీసుకున్నాను. అలా అనకూడదేమో, నచ్చితే ఎవరైనా పెడితే ఇందులో చాలా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి వాళ్ళ దగ్గర, నేను తెప్పిస్తాను. నాకు ఈ కలర్ నచ్చింది, అందుకని ఈ సారి నుంచి నేను ఎలా తెచ్చుకుంటున్నా అంటే నేను కట్టుకుంటే ఏం చీర కట్టుకుంటాను అన్నట్టు ఆలోచించి సెలెక్ట్ చేస్తున్నాను. ఎందుకంటే అమ్మకు కట్టేసి నేను కట్టేసుకోవచ్చు, మిగిలిపోతే అస్తమానం మోసుకెళ్ళటం లేకపోతే పంపించటము ఏదైనా ఇబ్బందే కదా. ఇంకా ఇది వైట్కి పట్టి అండి, మంగళగిరి పట్టు. బ్లౌజ్ ఏమో ప్లెయిన్ ఇచ్చారండి, ప్లెయిన్ ఇచ్చారు, హ్యాండ్కి ఇలా ఇచ్చారు. చాలా కలర్స్ ఉన్నాయి ఇందులో. ఒకవేళ నచ్చితే కనుక ఈ వీడియో తర్వాత మళ్ళీ వాళ్ళకి మెసేజ్ చేసి పంపించమని చెప్దామని చెప్పేసి నేను ఈ ఒక్కసారి తీసుకొచ్చాను. ఈ కాటన్ కోటా అండి. ఇవి రేట్లు ఎక్కువ పడ్డాయండి, 1800 పడింది. చాలా తేలిగ్గా ఉంటాయి కదా ఇవి. ఎందుకో నచ్చింది, ఒక్కటి తీసుకుందాంలే అని తీసుకొచ్చాను. వాళ్ళ దగ్గర దొరికింది ఇది నాకు యాక్చువల్గా. నాకు వేరే వాళ్ళు పంపిస్తా అన్నారు, కానీ శారీ మొత్తం పిస్తా డార్క్ గ్రీన్ అండి, ఆరెంజ్ కలరు కలంకారీ డిజైన్ ఇచ్చినట్టు ఇచ్చారు. వీళ్ళు కలంకారీ వాళ్ళ దగ్గర తెప్పించామని చెప్పారు. వీళ్ళు ఎందుకంటే మంగళగిరి వాళ్ళు కలంకారీ ప్రింట్స్ వేస్తారు కదా, వాళ్ళ దగ్గర నుంచి వచ్చిందని చెప్పారు. బాగుందిలే అని చెప్పి తీసుకున్నాను. ఈ చీర ఎవరికైనా నచ్చినట్లయితే ఇవి కూడా మీరు మెసేజ్లు చేస్తే నాకు నేను బ్లౌజు రన్నింగ్ ఇచ్చేసి ఉంటారండి. లేదు బ్లౌజ్ వేరే ఇచ్చారు, చూసాను మర్చిపోయాను. బ్లౌజ్ అంతా ఆరెంజ్ కలర్ డిజైన్ ఇచ్చాడు. ఇదేమో కొంచెం పెద్దగా పీకాక్ ఏదో ఇచ్చాడు.
అది చీర మొత్తం ప్లెయిన్, గోల్డ్ జరీ బోర్డర్, చిన్న బోర్డర్. ఇవి 1800 పడింది మనకి. ఇవి కావాలంటే మాత్రం తెప్పించవచ్చండి, వాళ్ళ దగ్గర చాలా ఉంది స్టాక్. ఇది కూడా పట్టు అండి. నేను ఇప్పటి వరకు ఇవి తీసుకురాలేని డిజైన్స్. పళ్ళు అంతా షిబరి ప్రింట్ అండి. బ్లౌజ్ కూడా సేమ్ అలాగే ఇచ్చారు. కాఫీ కలర్ బోర్డర్స్. అదే చిన్నప్పుడు ఇవన్నీ ఒక మోడల్లో వచ్చేవి. ఇవి మా యాక్చువల్గా చెప్పాలంటే మా అమ్మ ఎక్కువ కట్టారండి. నాకు అప్పుడు పెద్ద తెలియదు కానీ సరదాగా తెచ్చాను. ఇందులో కూడా చాలా కలర్స్ ఉన్నాయి. కానీ జనరల్గా ఇవి ఎలా ఉంటున్నాయి అంటే కొన్ని కలర్సే ఇంత అట్రాక్టివ్గా కనిపిస్తున్నాయి, కొన్ని కలర్స్ మోడల్కి తప్పితే అంత నచ్చట్లేదు. ఇవి కూడా ఎవరో రెండు అడిగారు, తెచ్చి మొన్న శారీస్ చూపించడం మర్చిపోయాను. ఎవరికైనా కావాలంటే ఈ రెండు కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. చాలా మంది అడిగారని తెప్పించాను. అవి నలిగిపోయినాయి కూడా నేను చూసుకోవట్లేదు. ఇట్లా వెనుక శారీస్ కిందకి వెళ్ళిపోయినాయి. ఎవరికైనా నచ్చినట్లయితే ఇవి రెండు 1600 ప్లస్ 150, 1750. ఇవి ఈరోజు అన్నీ చూపించాను. ఖచ్చితంగా శారీ లవర్స్కి రాధమ్మ చీరల సెలెక్షన్ అంతా నచ్చి ఉంటుందని భావిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please do share
Like
And subscribe to
Mee Radhamma vlogs.
Mee Radhamma Vlogs.